హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో పేపర్ మీద ఫ్రాక్ కటింగ్ చూసాం కదా. ఇప్పుడైతే క్లాత్ మీద ఫ్రాక్ కటింగ్ చూపిస్తా. ఇదైతే త్రీ ఇయర్స్ బేబీకి, జీరో టు త్రీ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. చూడండి, వన్ మీటర్ క్లాత్ తీసుకున్నా. నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నా, మనకి డిజైన్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకున్నా. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా అనుకొని ముడత లేకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని నడుము ఫైవ్ పెట్టుకోవాలి. ఫస్ట్ నడుము ఫైవ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ పొడవు థర్టీన్ పెట్టుకోవాలి. పడుతుంది పొడవు థర్టీన్. ఇట్లా లాస్ట్కి ఒక మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిడిల్లో ఒక మార్క్ థర్టీన్. నెక్స్ట్ ఈ ఎండ్లో ఒక మార్క్. ఇలా చేసుకొని క్రాస్గా ఇలా లైన్ గీసుకోవాలి. స్కర్ట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ బాడీ పేపర్ మీద చూపించాం కదా, ఇలా సింగిల్గా వేసుకోవాలనేసి ఇలా వేసుకొని నెక్స్ట్ ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పొడవు ఎయిట్ తీసుకోవాలి. త్రీ ఇయర్స్ బేబీకి ఎయిట్ సరిపోతుంది. ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వెడల్పు సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఈ రెండు లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి.
ఇందులో గల్లా కోసం టూ టూ తీసేయాలి దాంట్లో. నెక్స్ట్ గల్లా త్రీ, పొడవు త్రీ, గల్లా పొడవు త్రీ. సేమ్ ఇక్కడ కూడా టూ ఉండేలాగా చూసుకోవాలి. షోల్డర్ షోల్డర్ అయిపోయింది కదా, సంక ఫోర్ ఫోర్ తీసుకోవాలి. సంక లోతు వన్. నెక్స్ట్ గల్లా లోతు హాఫ్ ఇంచ్. ఇలా ఇలా గీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ క్రాస్ తీసుకోవాలి మనం, స్ట్రైట్గా కాకుండా క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా మిడిల్ నుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. కట్ చేసుకున్నా. ఫ్రంట్ గల్లా త్రీ తీసుకున్నాం కదా, బ్యాక్ గల్లా అందులో సగం తీసుకోవాలి, అంటే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి.
ఎనిమిది మడతలు ఉండాలి అని చెప్పు. మళ్ళీ.
ఎనిమిది మడతలు ఉండాలి. మనం క్రాస్ కట్ చేసుకోవాలి ఇది.
ఉమ్.
ఓకే, ఇది పొడవు త్రీ తీసుకుంటున్నా, హ్యాండ్ పొడవు. వెడల్పు ఫైవ్ అండ్ హాఫ్. సేమ్ ఇక్కడ కూడా త్రీ తీసుకోవాలి. ఇందులో నుంచి టూ తీసేయాలి. ఇక్కడ వన్ ఇంచ్ ఉండాలి మనకి. నెక్స్ట్ ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఇట్లా క్రాస్ లైన్ వేసుకొని ఇలా గీసుకోవాలి హ్యాండ్. ఓకే, చేస్తాం హ్యాండ్స్ కూడా. హ్యాండ్స్ ఓకే, సూపర్ ఉంది కదా ఫ్రాక్.